Anantapuram నగరాన్ని సుందరంగా ఉంచేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని నగరపాలక సంస్థ కమిషనర్ మేఘా స్వరూప్ సూచించారు. 75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా నగరపాలక సంస్థ కార్యాలయం ఎదుట భారీ జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి, మేయర్ వసీం, డిప్యూటీ మేయర్లు, కార్పొరేటర్లు, ఇతర ముఖ్య నాయకులు, అధికారులు పాల్గొన్నారు. I love ATP అనే అక్షరాలను నూతనంగా ఏర్పాటు చేశారు. అలాగే రిమోట్ ద్వారా జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ మనకు ఎంతో మంది ప్రాణాలు అర్పించి స్వాతంత్రాన్ని తెచ్చారని, దీనిని ఎవరూ మర్చిపోవద్దన్నారు. అదే సందర్భంలో ప్రజలు కూడా బాధ్యతగా తమ విధులు నిర్వర్తించాలన్నారు. సమాజం పట్ల బాధ్యతగా ఉండాలని, చెత్తను ఇతర వాటిని ఎక్కడ పడితే అక్కడ వేయవద్దని సూచించారు.
ఈరోజు 75th republic day celebrations అయినందున ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ republic day. ఈరోజు మన కార్పొరేషన్లో కూడా flag hoisting చేయడం జరిగింది. దానికి మన రెస్పెక్టెడ్ ఎమ్మెల్యే గారు, మేయర్ గారు అండ్ ఇతర డిప్యూటీ మేయర్స్ అండ్ కార్పొరేటర్స్ కూడా వచ్చి అటెండ్ అయ్యారు. సో ఆ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా జరిగింది. అండ్ టుడే republic day సందర్భంగా ఏ రోజైతే 26 జనవరి 1915 మనం కాన్స్టిట్యూషన్ని మన we the people మన కోసం మనమే అందించుకున్నాము. సో ఒక కాన్స్టిట్యూషన్ వల్ల మనం ఏం రిమైండ్ చేసుకోవాలి అంటే, not only rights, it is also our duties to fulfil the all our necessary duties. నగరపాలిక సిటిజన్స్ అందరికీ నేను విజ్ఞప్తి చేయడం ఏంటంటే, మన duties to keep the city clean, మన ఇంటి బయట చెత్త వేయకుండా ఏదైతే మనం ప్రాపర్ డిస్పోజల్ ఆఫ్ వేస్ట్ ఉంటుందో ప్రాపర్గా వేస్ట్ సెగ్రిగేషన్ చేయడము, it is also one of our duty. అలానే ట్యాక్సెస్ టైంలో పే చేయడం అండ్ ఇలాంటివన్నీ it's not only it's a duty of everyone. అలానే మా యాజ్ ఎ పబ్లిక్ సర్వెంట్ నగరపాలిక కార్పొరేషన్ ఎంప్లాయీస్ అండ్ నేను, officers, everyone will put sincere efforts and fulfil all our duties to make this country proud and make Anantapur proud. Thank you. Jai Hind.